మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the lord. మీరెంత బాగున్నారు కదూ? దేవుని కృపను బట్టి మిమ్మల్ని ఇలా కలుసుకోవడానికి ప్రతిరోజు దేవుడు నాకు ఇస్తున్న ఈ భాగ్యాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. నేను మీ కొరకు అనగా మీ కుటుంబాల క్షేమం కొరకు ప్రార్థన చేస్తున్నాను అని నేను ఖచ్చితంగా చెప్పగలను. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుడిస్తున్న వాగ్దానం మనకు అనగా అమూల్యములను అత్యధికములైన వాగ్దానాలను అనుగ్రహించి ఉన్నాడు. రెండవ పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనంలో ఆయన మనకు అమూల్యములను అత్యధికములైనటువంటి వాగ్దానములను అనుగ్రహించి ఉన్నాడు. ఒకరోజు నేను ఒక హార్బర్లోకి వెళ్ళాను. చెన్నై హార్బర్లోకి వెళ్ళిన తర్వాత ఆ చెన్నై హార్బర్లో ఆ ఓడలు నిర్మించే ఒక ఇంజనీరు నాకు తెలుసు. ఆ ఇంజనీరు నన్ను ఆ యొక్క హార్బర్లోకి తీసుకెళ్ళాడు. ఆ హార్బర్లో ఆ షిప్ యార్డ్లోకి వెళ్ళాను నేను. ఆ షిప్ యార్డ్లో ఆ యొక్క నౌకల్ని ఎలాగ తయారు చేస్తున్నారో అవన్నీ నేను చూస్తూ ఉన్నా. ఆ నౌకలు ఎలా తయారు చేస్తున్నారో అవన్నీ నేను చూస్తున్నప్పుడు ఆ ఇంజనీర్ గారిని అడిగాను, అయ్యా, ఈ నౌకలన్నీ తయారు చేసిన తర్వాత మీరు వాటిని ఇక్కడే పెట్టుకుంటారా లేకుంటే సముద్రంలోకి పంపిస్తారా అని అడిగాను. ఆయన అన్నాడు, మేము ఎందుకు ఇంత శ్రమపడి ఈ యొక్క నౌకను లేదా ఈ ఓడను తయారు చేస్తున్నామంటే అది సముద్రంలోకి పంపడానికి. అవును బిడ్డ, నా యేసుక్రీస్తు ప్రభువు కూడా నిన్ను ఎందుకు ఒక విశ్వాసిగా, నిన్నెందుకు ఒక సేవకుడుగా, నిన్నెందుకు ఒక సువార్థికుడుగా ఆయన నిర్మించుకున్నాడంటే ఆయన ఒక నాలుగు గోడల గదిలో నిన్ను ఉంచడానికి కాదు, లేదా ఆయనకున్నటువంటి పరిధుల్లో నిన్ను ఉంచడానికి కాదు. ఆ యొక్క ఓడ నిర్మాణం ఏ రీతికైతే ఇంజనీర్ చేతిలో రూపొందించబడిన తరువాత అది ఏ రీతికైతే సముద్రంలోకి వెళ్ళి గాలి చేత, అలల చేత, తుఫాన్ల చేత కొట్టబడుతుందో, ఎప్పుడైతే అది గాలి చేత, తుఫాన్ల చేత, అలల చేత కొట్టబడుతుందో, తాను చేసిన ఓడ అది నిర్మాణాత్మకమైనది, అది పటిష్టమైనదని ఎప్పుడు ఇంజనీర్కి అర్థమవుతుందంటే అది తుఫాన్లను, సముద్రపు అలలను, అంతకంటే ఎక్కువగా కెరటాలను అధిగమించగలిగినటువంటి సామర్థ్యతను కలిగి ఉందో లేదో తను పరీక్షించి చూస్తాడు. అవును ప్రియుడా, సాధారణమైన ఒక ఇంజనీరు ఒక ఓడను నిర్మించేటప్పుడే తాను ఇంత సామర్థ్యతను లేదా ఇంత పరీక్షను ఆ యొక్క ఓడ విషయంలో ఉంచుతున్నాడనంటే మరి నీ విషయంలో దేవుడు ఎందుకు ఉంచడు? ఎందుకనంటే మన జీవితంలో నిన్ను నన్ను దేవుడు ఒక పాత్రగా చేసుకున్నాడు. కొన్ని పాత్రలు పనికి వస్తాయి, మన ఇంట్లో ఉన్న పాత్రలు కొన్ని ఘనతకు పనికి వస్తాయి. నీవు నేను దేవుని విషయంలో ఎందుకు ఒక పాత్రగా నిర్మించబడ్డాం, ఎందుకు ఒక ఓడగా తయారు చేయబడ్డాం, ఎందుకు ఒక వస్తువుగా దేవుని కొరకే ఒక పాత్రగా నిర్మించబడ్డామంటే ఆయన నిన్ను నన్ను ఈ భూలోకములో పరీక్షించడానికి. నీకు కొన్ని వాగ్దానాలను దేవుడు ఇచ్చి వాటిని నమ్మమన్నాడనంటే నీ జీవితంలో వచ్చేటటువంటి వానలకు, తుఫానులకు, ఒడిదుడుకులకు ఆ యొక్క వాగ్దానాలు ఉపయోగించుకోమని అర్థం. ఆమేన్. దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానం ఈ సంవత్సరం ఏమైనదో నీకు తెలుసు. ఆ వాగ్దానాన్ని ఎప్పుడైనా ఎత్తిపట్టావా? ఆ వాగ్దానాన్ని ఎప్పుడైనా ఎత్తిపట్టి ప్రార్థన చేయగలిగావా? ఎందుకనంటే నీ జీవితంలో దేవుడు నీ కొరకై సిద్ధపరిచిన ప్రతి ఆయుధము కూడా, ప్రతి ఒక్క వాగ్దానం కూడా నీకు రాబోయే తుఫాన్లలో ఒక తెరచాప లాంటిది. ఆమేన్. నీ జీవితంలో ఈ దినాన అనేకమైన తుఫాన్లు ఎదుర్కోవచ్చు, నీ జీవితంలో అనేకమైన ఆటుపోట్లు ఎదుర్కోవచ్చు. కానీ దేవుని యొక్క అమూల్యమైన వాగ్దానాలను నీవు నీ కొరకై ఎత్తిపట్టి ప్రార్థన చేయాలి. ఎందుకనంటే మన జీవితంలో దేవుడు నిన్ను నన్ను ఒక మ్యూజియంలో పెట్టిన పాత్రగా ఉంచాలని దేవుడు నన్ను ఎన్నుకోలేదు, దేవుడు నిన్ను కూడా ఎన్నుకోలేదు. ఒక మ్యూజియంలో పెట్టిన పాత్రలు కేవలము అవి అందరూ ఆనందించడానికి లేదా ఒక గాజు అద్దంలో వాటిని భద్రపరిచి వస్తుదాయకంగా చూడడానికే పనికొస్తాయి. మరి అంతకంటే ఏం పనికిరావు. అందుకే మ్యూజియంలోని వస్తువులను చూడండి, ఎవరు తాకరాదు, ఎవరు ముట్టుకోరాదు, అవి ఉన్న చోటన అలాగనే ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డ, అవి పాత్రలే, కానీ మ్యూజియంలో ఉన్న పాత్రగా ఉంటే అవి కేవలము చూడ్డానికి మాత్రమే పనికొస్తాయి, వాడడానికి మాత్రం పనికిరావు. నీవు నేను వాడబడాలంటే అనేక సార్లు మనము కొట్టబడాలి, నెట్టబడాలి, కొట్టబడాలి, నెట్టబడాలి. అందుకే దేవుని యొక్క వాక్యం చెప్తుంది ఏమనంటే, ఆయనకు మనం నిత్యము పని కల్పించే వాళ్ళంగా ఉండాలి. యజమానుడికి నువ్వు ఎప్పుడైతే పని కల్పిస్తావో, యజమానుడికి ఎప్పుడైతే నీవు ప్రార్థన అయినటువంటి పనిని కల్పిస్తావో, ఆయన నీ జీవితంలో నిన్ను వాడుకోవడం ప్రారంభిస్తాడు. ఎందుకనంటే నువ్వు ప్రశాంతంగా కూర్చోవడానికి కాదు దేవుణ్ణి ఏర్పాటు చేసుకుంది, నువ్వు ప్రశాంతంగా ఉండడానికి కాదు దేవుడు నిన్ను పాత్రగా ఏర్పాటు చేసుకుంది, నువ్వు ప్రశాంతంగా ఉండడానికి కాదు, ఒక మ్యూజియంలో బొమ్మ మాత్రం కాదు, దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు. ఎందుకంటే ఆ వాక్యం ఏమంటుంది, ఆయన మనము వాడుకోకపోతే ఆయన ఇష్టలం కాలేము.
మనం ఆయనకు పని కల్పిస్తూ ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. నిబంధన ఆశీర్వాదాలు ఊరకే చూసి ఆనందించడానికి కాదు. ఈ రాత్రి దేవుడు నీకు నాకు ఇచ్చింది వాటిని స్వాధీనపరుచుకొని వాటిని స్వతంత్రించుకోవడానికి దేవుడు నీకు నాకు వాగ్దానం ఇచ్చాడు. ఆమేన్ చెప్దామా? మన వాడకాన్ని బట్టే యేసుక్రీస్తు ప్రభు మనతో ఉంటాడు. నువ్వు ఎంతగా యేసును ఆస్వాదించగలిగితే, ఎంతగా యేసుని నీ జీవితంలో సొంతం చేసుకోగలిగితే, ఎంతగా యేసును నువ్వు నీ జీవితంలోకి స్వీకరించగలిగితే అంతగా ఆయన నీ జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యాలు చేయగలిగిన దేవుడు. మ్యూజియంలో ఉన్న వింత వస్తువుల్లాగా మనం దేవుని వాగ్దానాలు ఎప్పుడు కూడా ఉంచకూడదు. ఆ వాగ్దానాలను మనకు ఆదరణిచ్చే ఊటలుగాను, లేదా అరణ్యంలో ప్రయాణం చేసేటప్పుడు అవి ఆదరణిచ్చే ఊటలుగా నీ జీవితంలో ఉన్నాయని నువ్వు ప్రభువును ఆశ్రయించాలి. నువ్వు ప్రభువును ఆశ్రయించాలి. నువ్వు ఎప్పుడైతే ప్రభు యొక్క వాగ్దానం మీద సంపూర్తిగా నువ్వు ఆధారపడతావో నీ జీవితంలో ప్రతి సమస్య తొలగిపోవడం ప్రారంభిస్తుంది. ఈ ఉదయాన నీ జీవితంలో ఉన్న సమస్య నీ యొక్క పరిణితికి మించిందై ఉండొచ్చు, ఒకవేళ నీ శక్తికి మించింది ఉండొచ్చు, ఒకవేళ నీ సామర్థ్యతకు మించిందై ఉండొచ్చు. అయితే దేవుని వాగ్దానాన్ని నమ్ము. వాగ్దానం అనే తాళపు చెవి నీ దగ్గర పెట్టుకొని తలుపు తెరువు తలుపు తెరువు అంటే ఎవరు తెలవగలరు? కాబట్టి ఈ సమయంలో దేవుడు నీ కొరకిస్తున్న వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయి. 2వ పేతురు పత్రిక 1వ అధ్యాయం 14వ వచనంలో, అనగా 4వ వచనంలో, ఆయన మనకు అమూల్యములను అత్యధికములైన వాగ్దానాలను అనుగ్రహించున్నాడు. నా యేసయ్య నీకు అమూల్యమును అత్యధికమైన వాగ్దానాన్ని అనుగ్రహించి నిన్ను ఆశీర్వదించి దీవించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నీవు నీ పిల్లలకి ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని నెరవేర్చండి, ఆశీర్వదించండి. ఏ వాగ్దానం అయితే నీ పిల్లలకు నువ్వు ఇచ్చావో ఆ వాగ్దానాన్ని మీరు ఆశీర్వదించండి, వారి జీవితంలో నెరవేర్చండి. ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి, ప్రతి పరిస్థితి నుంచి తప్పించండి. ప్రభువా, వాగ్దానం అనే తాళపు చెవి చేత ఇత్తడి తలుపులను ఇనప గడియలను విరగ్గొట్టి వాటిని తెరవడానికి యేసుక్రీస్తు నామమనే ప్రభువ సామర్థ్యతను వారికి దయచేయండి. యేసుక్రీస్తు నామంలో శక్తి అంటూ నీ పిల్లలు తెరుచుకున్నట్టు సహాయం దయచేయండి. మీ కృప కలిగిన అభిషేకం చేత నింపమని, ఈ ఉదయకాల సమయంలో మీ బిడ్డల యొక్క పని పాటల్లో మీరు తోడుండమని, మీ సన్నిధి వాత్సల్యత చేత నింపమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిన్ను దీవించునుగాక. Praise the Lord.